Hello friends, welcome back to our channel. Today is new video. అందరు కూడా hanumanjayanti శుభాకాంక్షలు. kondagattu తెలంగాణలోనే ప్రముఖ పుణ్యక్షేత్రము. ఇక్కడ kondagattuలో శ్రీ ఆంజనేయ స్వామి మొత్తం దేవాలయం ముస్తాబైంది hanumanjayantiకి. దీక్ష పరులు కూడా చాలామంది వస్తున్నారు. మరి ఇక ఎందుకు ఆలస్యం, kondagattu jatara మొత్తం చూసేద్దాం, hanumanjayanti అంతా కూడా వీక్షిద్దాం. Let start today video. తెలంగాణలోని జగిత్యాల జిల్లా, జగిత్యాల నుండి 15 కిలోమీటర్ దూరంలో ఉంటుంది kondagattu పుణ్యక్షేత్రం. Okay, let start video. Friends, video చూశారు కదా, చాలా అద్భుతంగా ఉంది కదా. hanumanjayanti రేపు ఫుల్ వీడియో, ఇంకా పైన కింద అంత వీడియో తీస్తాను. ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.